నుంచి సనాతన కదా పవన్ కళ్యాణ్. మొన్నటి వరకు నేను బీఫ్ తిన్నాను, మా నాన్న బీఫ్ తిన్నాడు అన్న. మరి సనాతనుడు బీఫ్ తింటాడా? ముస్లిం వేషం వేస్తాడా? చర్చికి వెళ్ళి జోర్డన్లో నేను బాప్తిసం పొందాను అన్నాడు. నువ్వు పుట్టుకతోనే సనాతన ధర్మం అయితే నువ్వు బాప్తిసం తీసుకుంటావా? సనాతన ధర్మంను ఇన్సల్ట్ చేయడం తప్ప పవన్ కళ్యాణ్ ఎప్పుడు సనాతన, నా తమ్ముడు ఎప్పుడు సెక్యులరే. ఈరోజు ఏ రోజు ఏ వేషం వేయాలో ఆ వేషం వేస్తాడు రాజకీయ పవర్ కొరకు, బయటకు వచ్చేస్తాడు బాగుపడాలంటే. లేదంటే దేవుడు ఉన్నాడు, మోదీ కాపాడలేడు నిన్ను. గాంధీ ప్రాణం పెట్టాడు కానీ అమ్ముడుపోలే, అంబేద్కర్ ప్రాణం పెట్టాడు కానీ మంత్రి పదవిని కాలుతో తన్నాడు కానీ అమ్ముడుపోలే. ఆ చరిత్రలో ఎన్టీ రామారావు బయటకు వచ్చేసిన తర్వాత, అధికారం పోయిన తర్వాత మనస్ వేదనతో ఆయన ప్రాణం పెట్టాడు కానీ అమ్ముడుపోలే. వాళ్ళ కాలు గోటు తీయడానికని మీరు అందరూ పనికొస్తారా? సెక్యులరిజమే నడుస్తుంది, కమ్యూనలిజం నడదు. దేవుని ఉగ్రత వచ్చిందా నీ గుండె నిమిషంలో పోతా. హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్ మధ్య గొడవలు పెట్టకండి. ప్రపంచ శాంతి దూత అయిన కేఏ పాల్ దగ్గర నేర్చుకోండి. ఎన్ని యుద్ధాలు ఆపాను. ఎందుకు ఈ మధ్య నేను మరలా అమెరికా వెళ్ళా? 94లో రష్యా యుక్రెయిన్ పీస్ టాక్స్, మీరు ఆ పాత ఫోటోలు చూడండి, ఎవరు తీసుకొచ్చారు అప్పుడు? Yeltsin Russian president, Bill Clinton American president. నేను 3 నెలలు కష్టపడి ఆ యుద్ధాలు ఆపాను.